పంతొమ్మిది వందల అరవై నాలుగు తెలుగు సినిమా సంవత్సరంలో మూగ మనసులు, రాముడు భీముడు, వివాహ బంధం, గుడిగంటలు వంటి అనేక ముఖ్యమైన చిత్రాలు విడుదలయ్యాయి. ఎన్టీఆర్ పదిహేను చిత్రాల్లో, ఏఎన్ఆర్ ఆరు చిత్రాల్లో నటించారు. ఇది తెలుగు సినిమా పరిశ్రమకు ముఖ్యమైన సంవత్సరం. ముఖ్యంగా రాముడు భీముడు ద్వారా డి రామానాయుడు సురేష్ ప్రొడక్షన్స్ స్థాపించి తెలుగులో ద్విపాత్ర అభినయం చిత్రాలకు మార్గం సుగమం చేశారు. అలాగే మూగ మనసులు వంటి క్లాసిక్ చిత్రాలు విడుదలయ్యాయి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడుదలైన సినిమాలు ముఖ్యమైన విశేషాలు. మూగ మనసులు ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో ఏఎన్ఆర్, సావిత్రి, జమున జంటగా నటించిన పునర్జన్మల కథా చిత్రం చాలా పెద్ద హిట్ అయింది. రాముడు భీముడు ఎన్టీఆర్ ద్విపాత్ర అభినయంతో తాపీ చాణక్య దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం డి రామానాయుడు సురేష్ ప్రొడక్షన్స్ ప్రారంభించి విజయవంతం చేసింది. వివాహ బంధం ఎన్టీఆర్, భానుమతి నటించిన ఈ చిత్రం బెంగాలీ కథ ఆధారంగా రూపొందింది. పిఎస్ రామకృష్ణారావు దర్శకత్వం వహించారు. గుడిగంటలు ఎన్టీఆర్, కృష్ణకుమారి నటించిన మరో కుటుంబ కథా చిత్రం ఇది. దేశద్రోహులు ఎన్టీఆర్, దేవిక, కాంతారావు నటించిన చిత్రం. దాగుడు మూతలు ముళ్ళపూడి వెంకటరమణ సంభాషణలు అందించిన ఈ చిత్రం కూడా ఆసక్తికరమైన కథాంశంతో వచ్చింది. విశేషాలు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో దాదాపు ఇరవై ఆరు చిత్రాలు విడుదలయ్యాయి. నట శిఖరాలు ఎన్టీఆర్ పదిహేను చిత్రాల్లో, ఏఎన్ఆర్ ఆరు చిత్రాల్లో నటించారు. వారిద్దరి మధ్య పోటీ తీవ్రంగా ఉండేది. డి రామానాయుడు సురేష్ ప్రొడక్షన్స్ ప్రారంభించి తెలుగు సినిమాలో కొత్త ట్రెండ్ను శ్రీకారం చుట్టారు. క్లాసిక్ చిత్రాలు ఆ కాలంలో మూగ మనసులు వంటి ఎప్పటికీ నిలిచిపోయే క్లాసిక్ చిత్రాలు వచ్చాయి. ద్విపాత్ర అభినయం ట్రెండ్ రాముడు భీముడు వంటి చిత్రం ద్విపాత్ర అభినయానికి ప్రాచుర్యం కల్పించింది.